హాయ్ అండి, ఈరోజు నేనైతే బంగాళదుంపతో ఒక రెసిపీ అనేది చేస్తున్నాను. దానికి ఏం పేరు అనేది మీరే పెట్టేసుకోండి, నాకైతే ఏం పేరు పెట్టాలో అర్థం కాల. ఇది మామూలుగా ఇంట్లో మనం చికెన్ పకోడీ ఎలా వేస్తామో నేను అలా బంగాళదుంపతో ట్రై చేద్దామని చెప్పి వేసాను. సరే, చికెన్ పకోడీకి పేరు పెట్టినట్టే బంగాళదుంప పకోడీ అని పెట్టేసుకున్నా. కాకపోతే దీంట్లో శనగపిండి వేయలేదండి, శనగపిండి తప్ప ఇంకా మిగతా అన్నీ వేసేసాను. అది ఎలా చేశాను అనేది మీకు ఇప్పుడు చూపించేస్తాను. ముందుగా బంగాళదుంపలకి చెక్కంతా తీసేసుకొని దాన్ని నీళ్ళల్లో వేసేసుకోవాలి. తర్వాత నేను చూపించినట్టుగా ఇలా కట్ చేసేసుకోండి నిలువుగా. ఇప్పుడు వాటిని నీళ్ళల్లో వేసేసుకోండి. ఇంకా ఇప్పుడైతే నేను ఎలా కట్ చేశాను అనేది మీకు చూస్తున్నారు కదా, అలా రాకపోతే మీ ఇష్టం, మీరు ఎలా కట్ చేసుకోవాలో రౌండ్గా అయినా కట్ చేసుకోవచ్చు. ఇంకా మనం ఎలా తినాలనుకుంటే ఆ షేప్లో అయితే కట్ చేసేసుకోండి. ఇంకా ఇప్పుడైతే ఇవి ముక్కల్ని నీళ్ళల్లో వేసేసుకొని కడగాలి. ఒకటికి 2 సార్లు బాగా కడగండి నీళ్ళల్లో వేసి, అప్పుడు నీట్గా ఉంటాయి. ఆ పొడి మనం కట్ చేసినప్పుడు ఆ వాటర్లో కొంచెం కలర్ మారుతూ ఉంటుంది, అందుకని చెప్పి అది కొంచెం చూపించినట్టుగా కొంచెం మురికి వచ్చినట్టుంది కదా, అది మురికి కాదు, కట్ చేసిన తర్వాత దాంట్లో ఉన్న లిక్విడ్ వల్ల అలా ఉంటుంది పిండి పిండిగా. ఇంకా అందుకని చెప్పి అది నీట్గా కడిగేసి ఇంకా ఉడకపెట్టాలి. అది మనం ఉడకబెట్టాలి, అప్పుడు కొంచెం తొందరగా అయిపోద్ది. లేకపోతే మీ ఇష్టం, ఉడకబెడితే పెట్టండి, లేకపోయినా పర్వాలేదు. నేనైతే కొంచెం సాల్ట్ వేసి ఒకటికి 2 సార్లు నీట్గా కడిగేసి వాటర్లో ఇలా పొంగొచ్చేటట్టు పెట్టేశాను. ఇంకంతే చాలు, మరి ఎక్కువసేపు కూడా అవసరం లేదండి. అలా లైట్గా పొంగులాగా వస్తే సరిపోయిద్ది. ఇంకా ఇప్పుడైతే దాన్ని ఒక గిన్నెలో తీసేసుకొని ఆరబెట్టేశాను కొంచెం ఫ్యాన్ కింద. ఇంకా ఆరబెట్టిన వాటిని మనం ఇలా అయినా వేసుకోవచ్చు నూనెలో, కాకపోతే నేను అలా కాకుండా కొంచెం మసాలా పొడులన్నీ వేసాను. ఇంక ఇప్పుడైతే మా వారు సమోసా తీసుకొచ్చారు, పిల్లలు అడిగారని చెప్పి. ఇంకా సమోసా తినేసి ఇంకా మిగతా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. అందాక బంగాళదుంపలు ఆరుతున్నాయని చెప్పి నేను కూడా కూర్చొని బఠానీ సమోసా అయితే లాగిచ్చేసాను. నేను కూడా ఎప్పటి నుంచో అనుకున్నా సమోసా చేయాలని, ఖచ్చితంగా ట్రై చేస్తాను నేను. ఇంక ఇప్పుడైతే బంగాళదుంపలు ఆరిపోయినాయి కదండి. ఇప్పుడు దాంట్లో కొంచెం లైట్గా పసుపు, కొంచెం కారం, అలాగే కొంచెం సాల్ట్, కొంచెం కార్న్ఫ్లవర్ 2 స్పూన్స్ వేసేసి తర్వాత కొంచెం చికెన్ మసాలా పొడి కూడా వేసాను. అందులోనే బీప్ పిండి కూడా వేసేసాను. ఇది వచ్చి కార్న్ఫ్లవర్ అండి. తర్వాత బీప్ పిండి 2 స్పూన్స్ వేసానండి. బీప్ పిండి మీరు ఇష్టమైతే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. దీని బదులు మనం శనగపిండి అయినా వేసుకోవచ్చు, నా దగ్గర లేదు ఇంకా అందుకని బీప్ పిండి వేసాను. అలాగే కొంచెం అల్లం చిన్నుల్లిపాయ పేస్ట్ కూడా వేసేసి కొంచెం బాగా కలిపేసుకోండి, మెత్తగా లేకుండా, అంటే అది ఉడికింది కదా, అది ఇరకకుండా కొంచెం బాగా కలిపేసుకోండి. ఇంకా కలిపిన వాటిలో కొంచెం లైట్గా వాటర్ వేసేసి మరీ గట్టిగా కాకుండా కొంచెం బాగా బాగుండేటట్టు ఇలా కలిపేసి పక్కన పెట్టేసుకొని వేడి వేడిగా ఉన్నప్పుడే ఆయిల్లో వేసేయండి. ఇంకా ఒక్కొక్కటి వేసేస్తూ ఉండండి. ఇవన్నీ కొంచెం కలర్ చేంజ్ అవుతూ ఉండాలి. అప్పుడు ఈ చిన్న చిన్న బెలూన్స్ వస్తున్నాయి కదా నూనెలో వేయగానే, ఆ బెలూన్స్ అన్నీ పోయేదాకా కొంచెం లైట్గా ఫ్రై చేస్తూ ఉండండి. నాకైతే అబ్బా భలే వస్తున్నాయి కదా అనిపించింది, కానీ టేస్ట్ కూడా చాలా బాగుందండి. మీరు చెప్పండి దీనికి ఏ పేరు పెట్టాలనేది మీరే కామెంట్లో చెప్పండి. నేనైతే చికెన్ పకోడీలో ఏమేమి వేసాను అన్నీ వేసేసాను కాబట్టి బంగాళదుంప పకోడీ అని పెట్టాను. కానీ మీ ఇష్టం, మీరు ఏం పేరు పెడతారో పెట్టండి. ఇంక ఇలా అయితే నాకు మొత్తం ఫ్రై చేసేసుకున్నాను, పక్కన తీసేసుకున్నాను. ఇలా చేసేటప్పుడే మా పిల్లలు అయితే మమ్మీ ఈ మమ్మీ అని చెప్పి నా చుట్టూ తిరిగారు. నిజంగా దాని స్మెల్ కూడా చాలా బాగా వచ్చిందండి. నేను కూడా ఒక్కొక్కటి తింటా ఉన్నాను చేసేటప్పుడు. ఇంకా మొత్తానికి మొత్తం ఫ్రై చేసేసాను. ఇంక ఇప్పుడైతే మా పిల్లలు మమ్మీ నాకు ఈ మమ్మీ అని చెప్పి వాళ్ళు సాసర్లు అన్నీ తెచ్చుకున్నారు. ఇంకా మా బాబుకి అయితే వేసి ఇచ్చేసాను, తిను నాన్న అని చెప్పి. వాడికి అప్పటి నుంచి నోరు ఊరుతూ ఉంది, నాకు నాకు ఫస్ట్ నాకు ఫస్ట్ అని చెప్పి ఎదురు చూస్తున్నాడు. ఇంకా పిల్లలకి ఇచ్చేసి ఇంకా నేను కూడా అయితే ఇప్పుడు టేస్ట్ చేస్తానండి. చాలా బాగుందండి, నాకైతే చాలా బాగా నచ్చింది. చాలా సింపుల్గా పిల్లలకి ఇలా చేసి పెట్టచ్చు. అలాగే స్కూల్ నుంచి వచ్చినా సరే వాళ్ళకి ఇలా స్నాక్స్ లాగా చేసి పెట్టచ్చండి. మీరు కూడా ఒకసారి ఖచ్చితంగా ట్రై చేయండి. ఈ రెసిపీ అనేది చాలా బాగుంది, చాలా సింపుల్. మనం ఏదో అనుకుంటాం కానీ చేసేటప్పుడైతే అసలు చాలా సులువుగా ఉంటుందండి. మీరు ఖచ్చితంగా ట్రై చేయండి. ఇంకా నేనైతే ఇప్పుడు అన్నంలో తినేద్దామని చెప్పి టమాటా పచ్చడి అలాగే బెండకాయ ఫ్రై అయితే చేశాను. వాటిలో నంచుకుని తిందామని చెప్పి ప్లేట్లో వేసుకున్నాను. నాకైతే వేడి వేడి అన్నంలో కొంచెం టమాటా పచ్చడి అలాగే కొంచెం నెయ్యి వేసుకొని కలుపుకుని తింటా. వీటిని నంచుకొని తింటుంటే నిజంగా ఎంత బాగుందంటే నేను చెప్పడం కన్నా మీరు ఒక్కసారి ట్రై చేయడమే బెటర్. ఎందుకంటే అంత బాగుందండి, చాలా టేస్టీగా ఉంది. మా పిల్లలు కూడా వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తిన్నారు. ఇంకొకసారి కూడా చెయ్యి మమ్మీ ఇలా అని చెప్పి అన్నారు. సరే అని చెప్పి ఈసారి కూడా ఖచ్చితంగా ట్రై చేద్దామని చెప్పి అనుకుంటున్నా. ఇంక ఇప్పుడైతే తినేసాను. ఇంకా ఈ వీడియో అయితే ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నానండి. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి.